Welcome to N H media. మండల కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రభుత్వ భూములలో కొంతమంది బడా బాబులు మొరం మాఫియా జోరుగా చేస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. నియోజకవర్గంలో ఏనుగు రవీందర్ రెడ్డి రాకతో మొరం మాఫియా, ఇసుక మాఫియాకు బ్రేక్ పడిందని, ఆయన ధాటికి తట్టుకోలేక కొంతమంది ఆ పార్టీలోకి చేరి ఇక ఆ పార్టీలో చేరమంటూ ఇష్టానుసారంగా మొరం ఇసుక మాఫియా జోరుగా చేస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. అభివృద్ధి పనుల పేరుతో కొంతమంది బడాబాబులు ఇష్టానుసారంగా మొరం తవ్వకాలు చేస్తూ బయట వేలకు వేల డబ్బులకు అమ్మకాలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. మొరం ఇసుక మాఫియా కొనసాగించుకోవడం కోసమే ఓ పార్టీలో చేరారని, అయితే ఏనుగు రవీందర్ రెడ్డి బాన్సువాడ నుంచి వెళ్లిపోయే విధంగా చేస్తూ ఆయనను సైలెంట్ చేసే విధంగా చేస్తే ఇంకా తమ ఆగడాలు పెంచుకోవచ్చని పలువురు భావిస్తున్నట్టు ప్రచారం జోరుగా సాగుతోంది.